మాలిన అరగుండుగాడు ఒక ఇంటర్వ్యూలో చెప్తాడు, యేసు ఫోటో ఎక్కడ కనపడ్డా దాని మీద ఉచ్చబోయాలన్నట. ఎంత సంస్కారహీనుడండి, చెత్త విధవాడు, మనిషా పశువా వాడు. మేము ఎప్పుడన్నా అన్నామా రాముని ఫోటో కనబడితే, కృష్ణుడి ఫోటో కనబడితే ఎట్లా చేయమని మేము అన్నాం ఎప్పుడైనా? ఎంత గౌరవంగా మాట్లాడతాం. హైందవ క్రైస్తవంలో ఆఖరణ నేను రాశా, అందాల రాముడు ఎందువలన దేవుడు, తండ్రి మాటకై పదవుల త్యాగమే చేశాను. అందాల రాముడు ఇందువలన దేవుడు, ఇందీవర శ్యాముడు. ఆ పాతకాలం సినిమా పాటను నేను ప్రస్తావించి తండ్రి మాటకై అయోధ్య సింహాసనం త్యాగం చేసిన రాముడే మీ కథలో మీ దృష్టి ప్రకారం దేవుడైతే, మరి తండ్రి మాటకు లోబడి విశ్వసింహాసనాన్ని వదిలి శిలువ మీదకెక్కిన యేసయ్య దేవుడు ఎందుకు గాడని అడిగే. That is our character that respects other religions. శివతత్వము, కృష్ణతత్వము. కృష్ణుడికి ఇన్ని వేల మంది పెళ్ళాలేంటి, వ్యభిచారి అని నేను ఎప్పుడు అనలా. నేను రివర్స్లో మాట్లాడా. అరే కృష్ణుడు గోపికలు అవంతా కూడా యౌగికార్థమురా, అలాగైతే లెక్కకు మించిన కన్యకలు నాకు కలరని పరమగీతంలో ఎందుకు రాయబడింది? యేసయ్య పరిశుద్ధుడు కదా. ఈ మొగుడు పెళ్ళాల వ్యవహారం ఇక్కడ ఆధ్యాత్మికమే. అనేక వేల మంది యేసయ్య నా భర్త, నా భర్త, నా భర్త అని అంటున్నారు. ఇవాళ అందరితో యేసయ్య ఏమన్నా సెక్స్ చేస్తాడా? చేయడు కదా. ఆధ్యాత్మికంగా నా భర్త, అంతేగాని శారీరకంగా ఏముండదు. గనక కృష్ణుడు ఇట్లా వ్యభిచారాన్ని మీరు అనొద్దని మాట్లాడిన ఏకైక క్రైస్తవ బోధకుడిని నేను. మేము ఎప్పుడు పరమత దూషణ చేయలేదు. అమ్మవారి పూజలు చేస్తారు, అది కూడా క్రీస్తు సంఘానికి సూచన అని చెప్పాను నేను.